ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్ భక్తి మార్గానికి స్వాగతం. వైకుంఠ ఏకాదశి రోజుల్లో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకుని ఉత్తర ద్వార ప్రవేశం చేద్దామనేటువంటి భావిస్తున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా తిరుపతిలో మనకి ఒక పది ప్లేసుల్లో అయితే ఈ టోకెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అంటే సుమారుగా మనకి తొంభై నాలుగు కౌంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు మీ ఆధార్ కార్డు పట్టుకెళ్ళి ఖచ్చితంగా ఈ టోకెన్స్ తీసుకుని మాత్రమే తిరుమల వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి, అదేవిధంగా ఉత్తర ద్వార ప్రవేశం చేయడానికి అకామిడేషన్ కూడా టీటీడీ ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమల వెళ్ళి సర్వదర్శనం ద్వారా దర్శించుకుందాం అనేటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు సర్వదర్శనాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. కాబట్టి టోకెన్స్ ఉన్నటువంటి శ్రీవారి భక్తులు మాత్రమే స్వామివారిని దర్శించుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మనకి డిసెంబర్ ఇరవై రెండవ తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు వరకు కూడా ఈ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది.